మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని చదివించేటువంటి చిన్న కథలు అంటే అందరూ ఇష్టపడతాం కదా. అందులో భాగంగా ఈరోజు సీనియర్ కథా రచయిత శ్రీ కందర్పమూర్తి గారు రచించిన సరస్వతి పుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి చదువుకోవాలని అనే కథ విందాం. కథ పేరు చదువుకోవాలని. ఆ ఆశ, ఆ కోరిక ఎవరికుందో మరి ఈ కథ ద్వారా తెలుసుకుందాం. కథలోకి వెళ్దాం మరి. బ్రతుకు తెరువు కోసం పట్నం వచ్చిన సింహాద్రికి పనులు దొరక్క చిల్లర దొంగతనాలు చేస్తూ బతుకుతున్నాడు. ప్రయాణికుల జేబులు కొట్టినప్పుడు అదృష్టం బావుండి పెద్ద మొత్తంలో డబ్బు దక్కితే కొద్ది రోజులు జల్సా చేస్తాడు. ఒక్కోసారి చిల్లరతో సరిపెట్టుకుంటూ ఉంటాడు. ఆడాళ్ల పర్సులు కొట్టినప్పుడు బంగారు వస్తువులు దొరికితే మార్వాడి సేటికి అమ్మేసి డబ్బు చేసుకుంటాడు. ఒకసారి పెళ్ళాం లచ్చి ముచ్చటపడిందని బంగారు గొలుసు చిక్కితే దాని మెడలో వేశాడు. ఆ గొలుసును భద్రంగా దాచి మెడలో వేసుకునేది లచ్చి. నోటు బందీ వచ్చినప్పటి నుంచి జనాల పర్సుల్లో పెద్ద రూపాయల నోట్లు ఉంచుకోకుండా మొబైల్ స్మార్ట్ ఫోన్లలో ఆర్థిక లావాదేవీలు జరుపుతూ ఉండడం వల్ల సింహాద్రి చేతిలో డబ్బులకి కరువు వచ్చింది. అందువల్ల ఖరీదైన మొబైల్ స్మార్ట్ ఫోన్లు కొట్టేసి మొబైల్ షాప్ అతనికి అమ్మిన డబ్బుతో రోజులు వెళ్లదీస్తున్నాడు. సింహాద్రి ఆరేళ్ల కొడుకు సూరికి చదువంటే ఇష్టం. రోజు రోడ్డు మీద గోళీలాడేటప్పుడు స్కూలు పిల్లలు రంగురంగుల యూనిఫారాలతో వీపు మీద పుస్తకాల బ్యాగులతో వెళ్తుంటే ఆ ఆసక్తిగా చూస్తుంటాడు. బడికి పోతానంటే అయ్యి పోనివ్వడు. పుస్తకాల సంచి పలక బలపం కొనమంటే పైసలు లేవు అని కసురుకుంటాడు అని బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు ఉదయాన్నే లచ్చి ఆప్యాయంగా చూసుకునే తన బంగారు గొలుసు కనబడటం లేదని కేకలేస్తోంది. సరిగ్గా చూసుకోయే, అక్కడే ఎక్కడో పడి ఉంటాది, మన ఇంటికి దొంగలు ఎవరుస్తారని మంచం మీద సిగరెట్ కాలుస్తున్న సింహాద్రి చెబుతున్నాడు. లేదు మామ, రేతులు తొంగున్నప్పుడు మెడలోనే ఉండాలి, పొద్దుగాల నుంచి కానరావడం లేదు, అంతా ఎతికినా దొరకలేదు. ఇవాళ చిన్నోడు బేగే ఆడుకోవడానికి పోయినాడు సోది చెప్పుకుంటూ పోతోంది లక్ష్మి. సోది చెప్పుకుపోతోంది లచ్చి. ఇద్దరు గుడిసెలోంచి బంగారం గొలుసు ఎట్టా పోయినాదా అని తర్జన భర్జన పడుతున్నారు. మధ్యాహ్నమైంది. చిన్నాడు ఇంకా బొవ్వకి రాలేదని ఎదురు చూస్తున్నారు. ఇంతలో సూరి చేతిలో పుస్తకాల సంచిలో పలక బలపం పట్టుకుని వచ్చాడు. సూరిగాడిని చూడగానే లచ్చి, ఏరా చిన్న, నా బంగారం గొలుసు చూసినావట్రా అని నిలదీసింది. అవునే అమ్మా, నువ్వు తొంగున్నప్పుడు నానే ఆ గొలుసు తీసినాను. అయ్యని పుస్తకాల సంచి కొనమంటే డబ్బులు లేవని నీకెందుకురా చదువు అని కసురుకుంటాడు. అందుకని నీ బంగారం గొలుసు మార్వాడి స్వీట్ దగ్గర కుదువు పెట్టి ఆ పైసలతో ఈ పుస్తకాల సంచి పలక బలపం కొని తెచ్చుకున్నా అన్నాడు అమాయకంగా సూరి. వాడి మాటలు విని సింహాద్రి రెచ్చిపోయి కేకలేస్తున్నాడు. ముందు లచ్చి కోపం తెచ్చుకున్న చదువు మీద వాడికున్న శ్రద్ధ చూసి సింహాద్రికి నచ్చజెప్పి దగ్గరలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిని కలిసి విషయం చెప్పి సూరిని అక్కడ చదువులో చేర్పించి తను స్వీపర్గా పనిలో కుదిరింది. ప్రధానోపాధ్యాయుడు సింహాద్రిని పిలిపించి చదువు విలువ తెలియచేసి దొంగతనాలు మానేయమని చెప్పగా రిక్షా తొక్కి, చూసారా, చదువు పట్ల ఆసక్తి అభిరుచి ఉన్నప్పటికీ కూడా ఏమీ చెయ్యలేని అసహాయ అమాయకుడు పాపం ఆ చిన్న పిల్లవాడు సూరి. పెద్దలు ఏ మార్గం చూపిస్తే పిల్లలు అదే మార్గంలో నడుస్తారు అన్న విషయం మనకి తెలుసు. తండ్రి దొంగిలించుకు వచ్చినటువంటి బంగారు కొలుసుని తానే చేటి కొట్లో కుదువు పెట్టి తనకు అవసరమైన పలక, సంచి, బర్పం కొని తెచ్చుకున్నానని ధైర్యంగా చెప్పాడు. అంతేకాదు, తనకు చదువు పట్ల ఉన్న అభిరుచిని ఆ విధంగా వ్యక్తం చేశాడు. తల్లిదండ్రులుగా వారి జీవితాన్ని చక్కదిద్దవలసిన వారిద్దరూ తమ జీవితాలలో కూడా మార్పు తెచ్చుకుని చక్కని జీవితాన్ని ఆరంభించారు. విన్నారు కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మానవత్వం అనే కథ విందాం. ఇంత చక్కని కథను మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.